ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, నీ కర్మలన్నీ తొలగిన రోజున ఇది నీ కంటపడుతుంది బిడ్డ. ఈ క్షణం నువ్వు వదులుకుంటే ఇక నీ కర్మే అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ చేయేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, నువ్వు చెయ్యబోతున్న పనులు ఆటంకం కలగబోతుందని చాలా సందేహంతో ఒక పనిని మొదలు పెడుతున్నావు. కానీ అందులో ఎలాంటి ప్రయోజనం పొందక విజయం అనేది సాధించలేక చాలా బాధపడుతూ ఉన్నావు తల్లి. ఎట్టి పరిస్థితుల్లో కూడా నిన్ను జాగ్రత్తగా నిన్ను కాపాడుకుంటూ ఉంటాను తల్లి. నీ జీవితంలో ఏమీ కోల్పోకుండా జాగ్రత్తగా నిన్ను మంచి దారిలో నిలబెట్టి మంచి ప్రయత్నాలు చేస్తాను తల్లి. నువ్వు ధైర్యంగా ముందుకు సాగిపోయి ఎలాంటి భయం ఉన్నా సరే, ఎలాంటి బాధనున్నా సరే పక్కనే విడిచిపెట్టు. ఎందుకంటే నేను ఒప్పుకుంటాను తల్లి. గతంలో జరిగిన కొన్ని చేదు అనుభవాల వల్ల ఎంత బాధపడుతున్నావో నాకు బాగా తెలుసు. ఇప్పుడు కూడా అలాంటి బాధనే నువ్వు ఇకపై పడకూడదని నీకు ఎన్నో సందేశాల ద్వారా నీకు తెలియపరుస్తూ ఉంటానమ్మా. ఒకరిపై ఒకరు నమ్మకాన్ని ఏర్పరచుకుని ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి. ఒక్క విషయం అడగనా బిడ్డా, ఒక్కసారి నువ్వు ప్రశ్నించుకో. ముందు నువ్వు అన్ని విధాలుగా సరిగ్గా ఉన్నావా లేదా అనేది చాలా ముఖ్యమమ్మా. ఎప్పుడు కూడా వింతేమిటో చెప్పన తల్లి, మనల్ని మనం ఏ విషయంలో కూడా ఒప్పుకోలేము. మనం చేసే పనులు కానీ అవన్నీ సరైనవే, కేవలం మనకు మాత్రమే నచ్చరు కాబట్టి మనమంతా కూడా సరైన కరెక్టు అని ఎక్కువగా ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉండడమే మనం చేస్తున్నటువంటి ఒక పెద్ద తప్పు బిడ్డ. కాబట్టి ఎప్పుడైతే సరైన విధంగా అంటే మనలో ఉన్న తప్పుల్ని ఎదుటివారు తప్పకుండా సరైన విధంగా సమానంగా ఎప్పుడైతే చూస్తామో అప్పుడు కూడా మనలో ఉన్న అహంకారం కూడా బయటికి వెళ్ళిపోతుంది. అసలు బాబా అంటే ఏమిటి? ఆయన మనం ఏ విధంగా అర్థం చేసుకోగలం?
ఆయన మనల్ని కంటికి రెప్పలా సదా మనల్ని రక్షిస్తూ ఉంటాడు. మన మనసులో ఉన్న బాధంతా అతను అర్థం చేసుకుంటాడు. ఆ బాధ మన నుంచి తీసివేయడానికి మన ద్వారానే ప్రయత్నాలు చేపిస్తూ ఉంటారు. ఒక కాపలాగా ఎల్లవేళ కూడా మనకి కనిపెట్టుకుని మనల్ని చూస్తూ ఉంటారు. మరి అంతటి పరమాత్ముడుండగా మనం ప్రతి క్షణం కూడా దేని గురించి ఎక్కువగా బాధపడుతూ ఉండాలి? మనకి దూరమైనవి ఏవైనా సరే, వస్తువు కానీ బంధం కానీ ఏదైనా సరే మనం దూరం చేసుకునే తప్ప భగవంతుడు మాత్రం ఎప్పుడు కూడా మనల్ని దూరం చేసేటటువంటి పరిస్థితులు అయితే తీసుకురాడు. అది మనం చేసే పనులపైన ఆధారపడి ఉంటుంది బిడ్డ. నీకు కోపం వచ్చినప్పుడు దాన్ని సర్దుబాటు చేసుకో. మాట్లాడే మాట ఓపిగ్గా ఉండు, మాట్లాడుతూ ఉండు. కోపం అదే తీసేస్తుందమ్మా. కోపం తగ్గించుకుని కొంచెం సహనంగా ఉన్నావంటే జరగాల్సిన పని ఇట్టే జరిగిపోతుంది. అదే ఓపిగ్గా ఉండలేక, మనసు శాంతగా ఉండలేక జరగాల్సిన పని కూడా ఆగిపోతుంది బిడ్డ. సమస్య వచ్చినప్పుడు దాన్ని సర్దుబాటు చేసుకోవాలి. కానీ సమస్య వచ్చిందని దిగులు పడుతూ, బాధపడుతూ, ఆందోళన పడుతూ ఉంటే ఆ సమస్య ఎలా తీరుతుందో చెప్పు బిడ్డ. అసలు సమస్య అంటే ఏంటో తెలుసుకుని పరిష్కారం ఎలా సులువుగా దొరుకుతుందనేది ఆలోచించాలి. సమస్య వచ్చినప్పుడు ఆలోచింపచేసే శక్తి నీకు తగ్గిపోతుందమ్మా. ఏదో మనసంతా అలాగే ఏం చేయాలో అర్థం కాకుండా ఉంటుంది. నిజంగా ఆలోచించాల్సిన సమయం ఎలా పరిష్కరించుకోవాలని గొప్ప నిర్ణయం తీసుకున్న వారే వాళ్ళ మనసును పక్వం చెందినట్టు. అలా కాకుండా కంగారు పడిపోతే ఎలాంటి ప్రయోజనం ఉండదు బిడ్డ. దాన్ని నువ్వు జయించి దానిలో ఉన్న తియ్యటి వార్తను మనం వెంటనే ఏ పని చేసినా సరే అది నిదానంగా ఆలోచించి చేస్తే మనకంతా మంచి జరుగుతుంది బిడ్డ. ఈ లోకంలో కొరత లేని జీవితం ఎవరికీ లేదు చెప్పు. కొరత లేకుండా ఏ మనిషి కూడా లేడమ్మా. ఎప్పుడు కూడా సంతోషం అందుకోవాలంటే మనిషికి అది ఎలా సాధ్యపడుతుందో చెప్పు బిడ్డ. ఈ లోకం ఎలా అనుమతిస్తుంది? ఈ విశ్వంలో ఈ ప్రకృతి మనకి ఎలా సహకరిస్తుంది చెప్పు. అన్నీ కలబోసి జీవిస్తేనే జీవితం నిజమైన జీవితమమ్మా. ఒక సమయంలో కష్టం, ఒక సమయం ఆనందం ఉండేలా చేస్తుంది ఈ జీవితం. నువ్వు జీవిస్తున్న ప్రతి జీవితంలో కూడా పడుతున్న బాధ దేనికైనా సరే భగవంతుడికి ధన్యవాదాలు చెప్పుకుంటాను. నీకన్నా ఇంకా బాధలు కష్టాలు పడుతున్న వారిని చూసి అంటే వారికన్నా నిన్ను మంచి స్థాయిలో ఉంచారని నువ్వు ఆనందపడమ్మా. ఇదే నిజం తల్లి. కష్టాలను చూసి బాధపడుతూ ఉంటే ఏం లాభం లేదు. నీ జీవితంలో ఏదైనా పొందాలంటే సాధించే గుణం, పట్టుదల నీకుంటే అవి నీదాకా రాదు తల్లి. ఇతరులు నిన్ను హేళన చేసి ఎగతాళి చేసినా సరే వాటిని నువ్వు పట్టించుకోవద్దు. నీ బాబా నీలోనే ఉన్నారు, నీతోనే ఉన్నారని నమ్మకంగా ఉండు, ధైర్యంగా ఉండు బిడ్డా. ఎగతాళి చేసేవారు ఎప్పుడు కూడా ఎగతాళి చేస్తూనే ఉంటారు. అలాంటి వాళ్ళకు దేని గురించి అసలు తెలియదు. వాళ్ళు ఎలా ఎదగలరు చెప్పు.
నువ్వు జీవితంలో అందనంత స్థాయిలో నిన్ను ఎలాంటి వారు కూడా నిన్ను ఎంచలేని విధంగా నువ్వు బ్రతుకు కొనసాగిస్తున్నావు. నమ్మకంతో పనిచేయాలమ్మా. నీ ప్రయత్నం అనేది నువ్వు తప్పకుండా పరిపూర్ణంగా చేయాలి. ఈ బాబా ఇచ్చిన అవకాశాన్ని నువ్వు సద్వినియోగపరచుకోవాలి. నీ ప్రయత్నం వల్ల ఓడిపోవచ్చు. అలాగే నీకు అర్థమవుతుంది తల్లి, నువ్వు తప్పకుండా ఒక రోజంటూ నువ్వు గెలుస్తావు. ఓటమి కదా గెలుపుకు పునాది. ఆ ఓటమి వచ్చినప్పుడే కదా గెలుపు ఎలా సాధించాలనేది దాని అర్థమవుతుంది నీకు. నీ మనసు ఎప్పుడు కూడా పక్వం చెందుతుందమ్మా. అప్పుడే నిన్ను ఎవరైతే దూరంగా ఉంచుతున్నారో వారే నిన్ను వెతుక్కుంటూ నీ దగ్గరికి వస్తారు తల్లి. నిన్ను గౌరవించి గుర్తించి సరైన మంచి చెప్పి నిన్ను మొదటి స్థానంలో నేను ఉంచుతానమ్మా. నీతో కలిసి ఉండాలని చాలామంది ఆరాటపడతారు. ఎంత ఎదిగినా సరే ఓర్పుగా వినయంగా ఉండు. పెద్దగా నువ్వు అహంకారం చూపించకు తల్లి. నిన్ను ప్రేమించే వారి దగ్గర నీ ప్రేమను పరిపూర్ణంగా పంచు. నీ భగవంతుడు ఎప్పుడు కూడా బాధ పెట్టాలని, నిన్ను ఎప్పుడు కూడా కన్నీరు పెట్టాలని ఎప్పుడు కూడా అనుకోరమ్మా. నీకు ఎప్పుడు ఆనందం ఇవ్వాలనే చూస్తాను. కానీ మీకు మీరే మీకు తగిన కర్మలు చేసుకుంటూ బాధపడుతూ ఉంటారు. బిడ్డ, ఎప్పుడు కూడా నమ్మకంతో మీకున్నటువంటి భారమంతా కూడా భగవంతుడికి వేసే తల్లి. నీ భారాన్ని, నీ బరువును మోసే బాధ్యత కూడా నాదే. నీ కుటుంబ భారాన్ని, నీ పిల్లల భారాన్ని కూడా మోసే బాధ్యత కూడా నాదని అంటున్నాను కదా బిడ్డ. ఎందుకు మళ్ళీ మళ్ళీ అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నావు? నా బాబా నా పిల్లల్ని మంచి స్థాయిలో ఉంచుతారా లేదా? నా కుటుంబం మంచిగా సాగుతుందా లేదా? ఇక మా జీవితంలో సంతోషాలు ఉంటాయా అని ఎందుకమ్మా అంత అనుమానంగా ఉంటున్నావు? ఎందుకు తల్లి ఎప్పుడు కూడా నెగిటివ్గా ఆలోచిస్తూ భయపడుతూ బాధపడుతూనే ఉన్నావు? నీ భారం, నీ కుటుంబ భారం, నీ పిల్లల భారం, అందరి భారం కూడా నాపై వేయి తల్లి. నీ భారం అంతా కూడా మోసే బాధ్యత నాది. ఇక నువ్వు నిశ్చింతగా ధైర్యంగా ఉండు. ఎప్పుడు కూడా పాజిటివ్గా మంచి ఆలోచనలు చేస్తూ ఉండు. నీకు అంతా మంచి జరుగుతుంది బిడ్డ అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.